నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓజీ సినిమా విడుదల నేపథ్యంలో వృద్ధులకు, మహిళలకు చీరలు పంపిణీ. నాతవరం మండలం జనసేన పార్టీ యూత్ అధ్యక్షులు బైనా మురళి. జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం విడుదల సందర్భంగా వృద్ధులకు, వితంతువులకు 70 చీరలు పంపిణీ చేయడం జరిగిందని జనసేన పార్టీ నాతవరం మండలం యూత్ అధ్యక్షుడు బైనా మురళి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ నటించిన చిత్రం విడుదల నేపథ్యంలో సేవా కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ఈ చీరలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. తమ నాయకుడు రాజకీయాల్లోనే కాకుండా చిత్రసీమలో కూడా మకుటం లేని మహారాజుగా ఎదిగారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు గొంప కృష్ణకుమార్ యాదవ్, లంకా సతీషు, వేగిశెట్టి శ్రీను, బద్రి, గోల్కొండపేట జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాతవరం మండలం గొలుగుంపేట గ్రామం. ఇక్కడ జనసేన పార్టీ తరఫున బ్లాంకెట్స్ వృద్ధులకి అలాగే వికలాంగులకి పంచడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారి ఓజీ సినిమా సందర్భంగా, రిలీజ్ అయిన సందర్భంగా మేము పంచడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని మీకు ప్రతిజ్ఞ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాతవరం మండలం పెదగొలుగొండపేటలో రేపు ఓజీ చిత్రం విడుదల సందర్భంగా నాయుడు, సాయి, మణికంఠ మరియు ఇతర జన సైనికుల ఆధ్వర్యంలో ఈరోజు వృద్ధులకి మరియు వితంతువులందరికీ కూడా ఈరోజు మేము దుప్పట్లు పంపిణీ చేయడం, మా జనసేన కార్యకర్తలు దుప్పట్లు పంపిణీ చేయడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో కూడా చాలామందికి చెప్పులు మరియు ఇలాగ చీరలు ఎలాగైతే పంపిణీ చేస్తున్నారో పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు పెదగొలుగొండపేటలో కూడా ఈ విధంగా చేయడం మా నాతవరం మండలంలో ఉన్న మా జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం. జై జనసేన.